శాంతి సందేశం. మానవజాతి మనుగడకు ఎన్నో యుద్ధాలు, ప్రకంపనలు, జాతుల మధ్య వైరుధ్యాలు, సర్వనాశనానికి అణుబాంబు కావాలి శాంతి విజయం. మానవజాతి మనుగడకు ఎన్నో యుద్ధాలు, ప్రకంపనలు, జాతుల మధ్య వైరుధ్యాలు, సర్వనాశనానికి అణుబాంబులు కావాలి శాంతి, శాంతి విజయం. జాతుల మధ్య పోరాటాలు, ఆధిపత్య పెత్తనాలు, సంపన్న దేశాలు నలుగుతున్న అభివృద్ధి. మానవజాతి మనుగడకు ఎన్నో యుద్ధాలు, ప్రకంపనలు, జాతుల మధ్య వైరుధ్యాలు, సర్వనాశనానికి అణుబాంబు కావాలి శాంతి విజయం. విశ్వశాంతి మానవ ధ్యేయం. సమస్యలకు కారణాలు ఎన్నో. పేదరికము, దారిద్ర్యము, ఆరోగ్యము, విద్యా సమస్య నిర్మూలనకు ధ్యేయం. మానవజాతి మనుగడకు ఎన్నో యుద్ధాలు, ప్రకంపనలు, జాతుల మధ్య వైరుధ్యాలు, సర్వనాశనానికి అణుబాంబు కావాలి శాంతి, శాంతి విజయం. రెండు మరియు భారతమాతకు వందనం. వందనం, వందనం, భారతమాతకు వందనం, జగమంతా వందనం, భాగ్యదాత వందనం, నిగ్రహంతో తొణికిసలాడే భారతమాతకు వందనం. వందనం, వందనం, భారతమాతకు వందనం, జగమంతా వందనం, భాగ్యదాత వందనం, నిగ్రహం తొణికిసలాడే భారతమాతకు వందనం. జగత్మాత పుణ్యభూమి నిండు గర్భములో జనించి భూభారాన్ని మోసావు. జన్మనిచ్చిన తల్లివి నీవు, పుణ్యభూమి భరతమాత, పుణ్యభూమి భరతమాత. భారతమాతకు వందనం. నిండు మనస్సు, పవిత్ర హృదయం, చేతులు ఎత్తిన నమస్కరించి భారతమాతకు వందనం. వందనం, భారతమాతకు వందనం. కోపం, తాపం, రాగం, ద్వేషం, రోషం, పగలు వస్తుంటే నీవు ఎలా ఉండగలవు? సుఖం, దుఃఖం, భోగభాగ్యాలు, సిరి సంపదలు వస్తుంది. వందనం, వందనం, భారతమాతకు వందనం, భారతమాతకు వందనం, జగమంతా వందనం, భాగ్యదాత వందనం, నిగ్రహంతో తొణికిసలాడే భారతమాతకు వందనం. మోసం, ద్వేషం, కోళ్ళు, కుళ్ళు, కుతంత్రాలు, నమ్మకం, మోసం, నొసలు వెక్కిరిస్తుంటే భారతమాతకు వందనం. వందనం, వందనం, భారతమాతకు వందనం, జగమంతా వందనం, భాగ్యదాత వందనం. తల్లి, తండ్రి, గురువు, దైవం, భక్తి, విశ్వాసము నమ్ముతుంటే పవిత్రతను కాపాడే తల్లి వందనం, భారతమాతకు వందనం. వందనం, వందనం, భారతమాతకు వందనం, జగమంతా వందనం, భాగ్యదాత వందనం, నిగ్రహంతో తొణికిసలాడే భారతమాతకు వందనం.